హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అయితే ఈరోజు నేను మీ ముందుకి ఒక డిఫరెంట్ డిఫరెంట్ ఏం కాదు కానీ అందరూ చాలామంది వండుకునేదండి, ఒక మంచి కూర అయితే తీసుకొచ్చాను. అదేంటంటే ఇదిగోండి, ఎండి బొమ్మిడాయలు కోడిగుడ్డు పులుసు అనమాట. ఎండి బొమ్మిడాయలతో కోడిగుడ్డు పులుసు చేస్తున్నా. నేనైతే గుడ్లు అయితే ఉడకపెట్టి పక్కన పెట్టేసుకున్నా అండి. ఇన్ని గుడ్లు ఎందుకు పెట్టారని మీరు అడగొద్దు, ఎందుకంటే మేము ఐదుగురు ఉన్నాము, రెండు పూట్ల తింటాం కాబట్టి పది గుడ్లు అయితే వేసేసాను. ఇకపోతే బొమ్మిడాయలండి, బొమ్మిడాయలును కోడిగుడ్డు పులుసు అని చెప్పా కదా. చిన్ని బాబు ఏమో నాకు నెత్తల్లో కూడా వెయ్యి, అందులో నెత్తల్లో కూడా వెయ్యి అంటే నేను కొంచెం తీసుకున్నా. అయితే ముందుగా స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకున్నానండి. కళాయి పెట్టుకున్న అదే బాండి పెట్టుకున్న తర్వాత అందులో ఈ చేపలు వేసుకుంటున్నా. ఇవైతే మనం వేపుకుందాము. కొంచెం వేపుకున్న తర్వాత నీళ్ళేసి నానపెట్టుకుందాము ఒక పావు గంట అయితే. అప్పుడైతే దీనిలో ఉన్న డస్ట్ అంతా బాగా క్లీన్ అయిపోయింది అని చెప్పి మన సబ్స్క్రైబర్ అయిన ఒకరు చెప్పారండి, ఇట్లా చేస్తే బాగుంటాయి అని చెప్పేసి. మనం వాళ్ళ మాట కూడా ఎందుకు తీయాలి, ఖచ్చితంగా అందరూ ఒపీనియన్ తీసుకోవాలి కాబట్టి వాళ్ళు చెప్పిన ప్రకారంగా అయితే నేను ఇట్లా అన్నమాట చేస్తున్నా. మామూలుగా నేనైతే కొంచెం వేడి నీళ్ళు పెట్టుకొని నానపెట్టేసి చక్కగా అయితే కడిగేస్తానండి. కాకపోతే వాళ్ళు ఇలా చెప్పారు కాబట్టి నేను ఇట్లా కూడా చేస్తున్నాను అనమాట. అందుకని ముందుగా చేపలు అయితే వేపుకుంటున్నాను. కొంచెం వేగిన తర్వాత దించేసి ఇందులో వాటర్ పోసేసి కాసేపు నానబెట్టి వదిలేసి మిగిలిన ప్రాసెస్ చూద్దాము. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ కట్ చేసుకుంటాను నేను, టమాటాలు. ఈ లోపు అయితే ఇవి నానుతూ ఉంటాయి కదా, ఈ లోపు అయితే ఇవి వేగుతున్నాయండి. మీరైతే ముందుగా మన వీడియో చూస్తే వాళ్ళు ఒక లైక్ చేయండి, అలాగే కొత్తగా ఎవరన్నా చూస్తే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి, ఇవైతే వేగిపోయినాయి. నేనైతే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఆఫ్ చేసిన తర్వాత ఇదైతే కిందకి దింపేద్దాము. దింపేసిన తర్వాత నేను ఇందులో వాటర్ పోసుకుంటాను. ఇదిగోండి, వాటర్ అయితే పోసుకున్నా. దీనివల్ల ఇలా వేపి వాటర్ పోసుకుని నానబెట్టడం వల్ల చాలా వరకు దీనికి ఉన్న డస్ట్ అంతా పోయిద్దని చెప్పేసి అన్నారు కాబట్టి వాళ్ళు చెప్పిన ప్రకారం కూడా మనం చేద్దాము. కాలిపోతుంది, అదైతే అట్లా నాననివ్వండి. నేనైతే మిగిలిన ప్రాసెస్ ఉల్లిపాయలు, టమాటాలు అవి అయితే కట్ చేసుకుంటా. దీన్ని అయితే పక్కన పెట్టేస్తా. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు అన్నీ రెడీ చేసుకొని ఆయిల్ పెట్టుకున్నా. ముందుకైతే గుడ్లు వేపేసుకుంటున్నాను.
ఇదిగోండి, మీరు ఇందాక చూస్తున్నప్పుడు నేను వేడి నీళ్ళల్లో వేసుకున్నా కదా, అవి వేడి నీళ్ళల్లో వేసుకుని చక్కగా బాగా చేతులతో పిసికి రుద్ది కడిగానండి. కడిగిన తర్వాత చల్లటి నీళ్ళు పోసి ఒక ఐదారు సార్లు కడిగి అయితే నీట్గా పెట్టా. చూడండి, ఎక్కడ కూడా ఎటువంటి పులుసు కానీ బ్లాక్ కానీ లేకుండా నీట్గా వచ్చేసినాయి చేపలు. ముందుగా అయితే గుడ్లు వేపుకుంటున్నాను. గుడ్లు వేపుకున్న తర్వాత అయితే ఈ చేపలు వేపుకుందాము.
చేపలు చాలా నీట్గా వచ్చినాయిగా. ఏం కూర ఇది?
కోడిగుడ్డు బొమ్మిడాయల పులుసు,
బొమ్మిడాయలు అనరాయి, పచ్చి అయితే బొమ్మిడాయలు అంటారు.
బొమ్మిడీల పులుసు,
బొమ్మిడి చేపల పులుసు.
బొమ్మిడి చేపల పులుసు. గుడ్లైతే మరీ ఓవర్గా వేపుకోవద్దండి, కొంచెం లైట్గా వేపుకుంటే సరిపోతుంది. అప్పుడు సాఫ్ట్గా ఉంటాయి మనకి. బాగా ఎక్కువగా వేపుకున్నా తొక్క తొక్కగా ఉంటాయి. కాకపోతే అలా వేపుకుని తినే వాళ్ళు కూడా ఉన్నారు, అలా కూడా చాలామంది ఇష్టపడతారు. కాకపోతే సాఫ్ట్గా ఉండాలంటే ఇంకా ఒక్క రౌండ్ ఇలా వేపుకుంటే సరిపోయింది. ఇప్పుడు ఇవి తీసేసుకున్న తర్వాత చేపలు అయితే వే వేసి వేపుకుంటానండి అవి కూడా. ఇది మనకి ఏం కూర చెయ్యి, అదే ఎట్లా వండాలి, ఏ స్టైల్లో వండాలి అని చెప్పిన దానికి మనకి ఎక్కువ కామెంట్స్ వచ్చినాయి గుడ్డును ఉప్పు చేపలు అనమాట. అందుకనే ఫస్ట్గా ఇదైతే చేస్తున్నానండి. నేను ఆల్రెడీ ఇంతకుముందు నిర్మలాదేవి గారు దోసకాయ ఎండ్రాయిలు వండి చూపించమన్నారండి. అది కూడా మీకు వస్తుంది, వీడియో వచ్చేసింది, వస్తుంది అంటున్నాను. అందుకని ముందు అది పెట్టానండి. మీకంటే నేను చేపలు తేకముందే నిర్మలాదేవి గారు అడిగారు దోసకాయ ఎండ్రాయిలు వండండి సంజు గారు అని చెప్పేసి, అందుకనే ముందు అది వండానండి. నెక్స్ట్ ఇంకా ఇది తీసుకున్నా. ఇవి కూడా కొంచెం ఎర్రగా వేపుకుందాము, కదిపితే ఇరిగిపోతాయి, ఎందుకంటే వేడి నీళ్ళలో వేసాం కదా, కొద్దిగా సాఫ్ట్గా అయిపోద్ది స్కిన్ అనమాట. కదిపితే ఇరిగిపోతాయి. కొంచెం వేగిన తర్వాత అయితే అప్పుడు కదిపి తీసుకుందాం. ఇదిగోండి, ఇవైతే చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడైతే మనం ప్లేట్లోకి తీసేసుకుందాము. భలే ఉన్నాయి ఇవి, ఇలా కూడా తినేయచ్చు చక్కగా.
ఈ బొమ్మిడి చేపలు అయితే ఇదే ఫస్ట్ టైం అండి మేము కొనడం అయితే. ఇంతకుముందు అయితే అన్ని చేపలు తిన్నాం కానీ ఈ ఎండు చేపల్లో ఈ బొమ్మిడి చేపలు ఒకటైతే తినలా కదూ.
అవును,
అందరూ అడుగుతున్నారని చెప్పి మొన్న మార్కెట్కి వెళ్ళినప్పుడు ఈ చేపలు కూడా తీసుకున్నాం. మొన్న వేపింది చాలా రుచిగా అయితే ఉన్నాయి వేపుకున్నా సరే చేపలు.
ఇప్పుడైతే తీసేసాను కదండి. నేనైతే ఉల్లిపాయ పచ్చిమిర్చి అయితే వేసేసుకుంటున్నాను ఇందులో.
ఇదిగోండి, చక్కగా ఇలా సన్నగా లేయర్స్ లాగా కోసుకుంటే ఉల్లిపాయలు త్వరగా మగ్గుతాయి. కూర కూడా కొంచెం డిఫరెంట్గా వెరైటీగా బాగుండిద్ది అనమాట. ఇవైతే ఎర్రగా వేపుకుందాము. వేపుకున్న తర్వాత టమోటాలు వేద్దాం. కలుపుతా ఉండమ్మా ఏగేదాకా. ఉల్లిపాయలు అయితే వేగిపోయినాయి అండి. ఇదిగో ఇది ఇది కొంచెం ఒక హాఫ్ టీ స్పూను పచ్చి మసాలా ముద్ద తీసుకున్నా. పచ్చి మసాలా అయితే నేను ఇందులో వేసుకుంటున్నానండి. నేను అన్నీ కలిపి నూరుకుంటా కదండి మసాలా పేస్ట్, అదైతే వేసుకున్నాను. కొంచెం ఒక అర టీ స్పూన్ ఉంటుంది అంతే, అది వేసుకున్నా. మంచి కమ్మని వాసన వచ్చేస్తుంది అది వేయంగానే. ఇప్పుడైతే టమాటాలు వేసేసుకున్నాము. ఇదిగోండి టమోటాలు కూడా వేసుకున్నా. ఇప్పుడైతే ఈ టమాటాలు ఈ టమాటాలు చక్కగా మెత్తగా మగ్గిపోవడానికి మనం ఉప్పు వేసుకున్నాము. కల్లుప్పు కూరకు సరిపడా అయితే వేసేసుకుంటున్నా. ఈ బొమ్మిడి చేపలు మరీ అంత ఉప్పు ఏమి ఉండవండి, చప్పగానే ఉంటాయి. మీరు కూరకు సరిపడా ఉప్పు అయితే వేసుకోవచ్చు. ఇంకేమైనా ఉప్పు చేపలు అయితే కొంచెం తగ్గించి వేసుకోవాలి. ఇదిగోండి సూపర్ అంటే సూపర్ స్మెల్ వస్తుంది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర కరివేపాకు వేస్తాను నేను అందులో. మీకు కనుక ఇలాంటి చేపలు దొరికితే ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది కూర. అలాగే మనం ఈ గుడ్లును చేపలు వేపేటప్పుడు కొద్దిగా పసుపు వేసాం కదండి, అది కొద్దిగా మామూలుగా వేపడానికి వేసా. ఇప్పుడు కర్రీకి సరిపడా కొంచెం పసుపు కూడా వేసేసుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, పసుపు ఉప్పు వేసి కరివేపాకు కొత్తిమీర వేసాను. ఇప్పుడైతే మనం మూత పెట్టి ఈ ఈ ఉల్లిపాయలు ఈ టమోటాలు బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు అయితే మనం దీన్ని బాగా మగ్గ పెట్టుకుందామండి. అప్పుడు చాలా బాగుండిద్ది.
ఇదైతే మగ్గుతుందండి, ఇంకా మగ్గిపోవాలి. ఈ ముక్కలు కూడా మెత్తగా అయ్యే వరకు మగ్గు పెట్టేసుకుందాం, మూత పెట్టేస్తున్నా. ఫ్రెండ్స్, నాకైతే ఎవరు ఎన్ని కామెంట్స్ చేసినా పర్లేదు, ఓ నాన్ వెజే పెడుతున్నానని చెప్పి నేనేం ఫీల్ అవను. ఎందుకంటే ఇవి సబ్స్క్రైబర్స్ అందరూ అడిగారండి ఉప్పు చేపల కోసం, దానికోసం అయితే నేను తీసుకొచ్చి వండుతున్నా. ఎవరేమనుకున్నా పర్లేదు, నేనేమి వాళ్ళ గురించి ఆలోచించనండి. ఇంకా మన సబ్స్క్రైబర్స్ ఇంకా ఏమడిగారంటే వంకాయ ఉప్పు చేప మామిడికాయ వేసి వండమని చెప్పారండి. అది కూడా ఖచ్చితంగా నేనైతే చేస్తాను. ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్గా కొత్త కొత్తగా ట్రై చేస్తేనే బాగుండిద్ది కదా. నేను కూడా ఖచ్చితంగా వంకాయ ఉప్పు చేప మనం అయితే ఎప్పుడు వండుతాము. మామిడికాయ కూడా మీకోసం అయితే నేను మామిడికాయ కూడా వంకాయ ఉప్పు చేప మామిడికాయ వండి మీకైతే చూపిస్తాను. ఇంకా ఎవరికైనా ఏమైనా కావాలంటే కనుక మనకైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేయడం ద్వారా మీరు ఏమనుకుంటున్నారు అన్నది నాకు తెలిసిద్దండి. ఏదైనా కానీ మా గురించి, మా ఛానల్ గురించి ఏదైనా కానీ మీరు ఏమనుకుంటున్నారు అన్నది కామెంట్ అయితే కంపల్సరీ చేయండి. అలాగే ఇప్పుడు దాకా అయితే వచ్చేసారు కదా, ఫస్ట్ అయితే లైక్ నాకు తెలుసు మిస్ చేసి ఉంటారు, చాలామంది స్కిప్ చేసుకుంటూ వచ్చేస్తారు కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ ఆగే ఉంటారు. లైక్ చేయని వాళ్ళు మాత్రమే ఖచ్చితంగా ఇప్పుడైతే ఒక లైక్ చేయండి. ఎన్నిసార్లు అడుగుతున్నానని అయితే ఏమీ అనుకోవద్దు. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చాలా అంటే చాలా ఇంపార్టెంట్ నేను ఇంకా ముందుకు వెళ్ళడానికి. అందుకని దయచేసి లైక్ చేసి, అలాగే ఎవరైనా చేయకపోతే కనుక సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇదిగోండి చక్కగా అయితే మగ్గిపోయింది, సాఫ్ట్గా అయిపోయినాయి చూస్తారు కదా. ఇప్పుడైతే ఇందులో కారం వేసుకుందాము. మా ఆయనకి ఇలాంటి కూరలు అంటే మహా ఇష్టం అండి. అసలు ఏదైనా రెండు మూడు రకాలు కలిపి పులుసు పెట్టేసామంటే, పులుసు పెట్టినా లేకపోతే ఎక్కువ టమాటాలు వేసి ఇగురు చేసినా భలే ఇష్టం. ఫ్రైలు అలాంటివి అసలు తినడు ఆయన. ఇలాంటి కూరలు అయితే చక్కగా కడుపు నిండా తింటాడు అన్నం ఇష్టంగా. ఒకసారి అయితే కలిపేసుకుందామండి. ఓకే, కలిపేసాను. ఇప్పుడైతే ఈ గుడ్లు కూడా వేసేస్తున్నాను నేను. గుడ్లు కూడా వేసేసాక ఒక్కసారి కలుపుకుందాం. పులుసు పోసిన తర్వాత అయితే చేపలు వేస్తాను. ఇదిగోండి, మంచి కలర్ఫుల్గా ఉంది కూర మాత్రం. ఇప్పుడైతే చింతపండు నానబెట్టుకున్నాను కదా, అదైతే నేను రసం తీసుకుంటున్నా అందులో వేయడానికి. మంచి కలర్ఫుల్గా చాలా ఎగ్జైటింగ్గా ఉంది కూర. అంటే ఎప్పుడు తిందామా అన్నట్టుగా కనిపిస్తుంది కూర అయితే. లోడీ అయితే అన్నం తినలా, పొద్దునుంచి అసలు ఏం తినలేదు, వెయిట్ చేస్తున్నాడు. చింతపండు రసం అనేది వేసేసుకున్నాను నేను, కొంచెం పోసుకున్నాము.
పులుసు పలచగా ఉండద్దండి, చిక్కగా చేసుకుంటేనే బాగుండిద్ది. పలచగా చేసుకుంటే అసలు ఏ మాత్రం టేస్ట్ అనిపించదు. ఇదిగోండి, ఒక్కసారి అయితే చక్కగా నీట్గా కలిపేసుకుంటున్నా. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి ఈ కూర. ఇప్పుడైతే చేపలు కూడా వేసేసుకుందాము. ఇవి చేపలు పర్లేదు, గట్టిగానే ఉన్నాయి, వేసేసుకోవచ్చు. చేపలు కూడా వేసేసుకున్నాను నేనైతే. ఒక్కసారి కలుపుకుంటాను. ఇది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు కొంచెం దగ్గర పడే వరకు ఉడికించుకొని కొంచెం కొత్తిమీర వేసి ఆఫ్ చేసేసుకుంటే కూర అయిపోయినట్టేనండి. ఇదిగోండి, ఆల్రెడీ పొయ్యి మీడియం ఫ్లేమ్లోనే ఉంది. ఇప్పుడైతే మనం మూత పెట్టేసుకుని మగ్గించుకుందాము. ఓకేనా? ఇప్పుడైతే ఒక లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే దగ్గర పావు గంట నుంచి ఇరవై నిమిషాల దాకా కావస్తుంది. ఇప్పుడైతే కూర అయితే చూద్దాము. వావ్, చూసారా ఎంత మంచిగా చక్కగా చిక్కగా అయిపోయింది పులుసు. ఎక్సలెంట్గా వచ్చింది. మీకు చూస్తేనే అర్థమవుతుంది అనుకుంటా. సూపర్ అయితే వచ్చింది చూసారా. ఇదిగోండి చేపలు కూడా చూపిస్తాను. ఇదిగోండి సూపర్ అయితే వచ్చింది, అయిపోయింది. ఇంకా ఇప్పుడు మనమైతే కొంచెం చివరగా కొత్తిమీర వేసి అయితే స్టవ్ ఆఫ్ చేసేద్దాము. కొంచెమే వేసానండి, ఎక్కువ లేదు, అయిపోయింది. తెప్పించుకోవాలి మళ్ళీ. మంచి స్మెల్ అయితే వస్తుంది అబ్బా, అసలు మామూలుగా కాదు, సూపర్ వస్తుంది. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నా. ఇంకా అద్దరిపోద్ది అనమాట కూర. ఒక పది నిమిషాలు పావు గంట చల్లారిన తర్వాత అయితే వేడివేడిగా తినేకంటే కొంచెం చల్లారాకైతే తిందాము, అప్పుడు అసలు మజా వచ్చింది అనమాట. ఓకేనా? కూర్చో.
పులుసు ఎగురులాగా అయిందండి.
నేను చిక్కగా పెట్టాను,
గుడ్డు తినేసావు ముందు.
హాఫ్ గుడ్డు వేసుకున్నాను నేను. భలే ఉంది, సూపర్ ఉంది, పుల్ల పుల్లగా.
బాగుంది చేప కూడా, సూపర్ ఉంది కూర మాత్రం, అద్దరిపోయింది అంతే. తినేను కూడా ఒక్కటే ముళ్ళు ఉంది మధ్యలో, మంచి కాంబినేషన్, సూపర్ ఉంది. తినేను కూడా.
పిల్లలు వెళ్ళిపోయారా?
మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారు,
తినేనైతే నేను కూడా.
తినేమనే కదా చెప్తున్నా.
ఓకే, అయితే ఇప్పుడు ఇది టేస్ట్ చూద్దాం. బొమ్మిడి చేపలో కోడిగుడ్డు పులుసు చూస్తుంటే మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. సంజు అయితే తింది, లోడీ కూడా తిన్నాడు. ఇంకా చూద్దాం ఎలా ఉంది ఏంటి అన్నది దీని టేస్ట్ అయితే. ఈ బొమ్మిడి చేపలు మొన్న వేపినప్పుడు తిన్నాము, టేస్ట్ అయితే చాలా బాగుందండి. అన్నిటి మీద ఇవే బాగున్నాయి వేపితే.
నేను నోట్లో నుంచి మాట రావట్లేదు.
నోటికి పుల్లగా పులుసు కదా, ఎక్సలెంట్గా ఉంది. పులుసులో ఉడికిన తర్వాత ఈ బొమ్మిడి చేపలు కూడా భలే రుచిగా ఉన్నాయి మా పళ్ళు.
గుడ్డు కూడా బాగుంది.
ముళ్ళు కూడా లేవండి వీటికి. ఈ చేపకి ముళ్ళు కూడా లేవు, చాలా టేస్ట్గా ఉంది చేప. ఎక్సలెంట్గా ఉంది, అదిరిపోయింది అంతే. పులుసు కూడా భలే రుచి వచ్చింది. ఈ నెత్తళ్ళు చిన్నబాబు కోసం వేసేవేంటి? ఈ వండలేదు ఇంకా.
వండల
బాగున్నాయి నెత్తళ్ళు కూడా, కానీ నెత్తళ్ళు పులుసు పెట్టకూడదు అనుకుంటా, అంటే అంత టేస్ట్ రాలా.
ఇగురైతే బాగుంటుంది.
పులుసులో చప్పదనం వచ్చింది నెత్తళ్ళు.
టమాటా టమాటా వేసుకుని ఇగురు చేస్తే.
ఇప్పుడు ఈ చేప అంత రుచిగా ఉంది కదా, ఆ నెత్తళ్ళు అసలు బాగుంటాయి. ఈ పులుసులో తినేదానికి కొంచెం చప్పదనం వచ్చింది అది. అదిరిపోయింది అంతే. బొమ్మిడి చేపలో కోడిగుడ్డు పులుసు, ఎక్సలెంట్ కాంబినేషన్. చేప అయితే ముళ్ళు కూడా లేవు, తినే కొద్దీ తినాలనిపిస్తుంది, అంత బాగుంది.
వెనకమాల ఏంటి రెండు బేషన్లు మామిడికాయలు పెట్టుకున్నావు?
ఈ సీజన్లో మామిడి పళ్ళు తినలేదు కదా అని చెప్పి పొద్దున్న తెప్పించావుగా మీ డాడీతో.
అన్నం తిన్నాక తింటావా?
సాయంత్రం తింటా. ఆల్రెడీ ఒక కోడ తినేసినట్టున్నారు మీరు.
మరి తెలంగాణ మరి ఇదే ఫస్ట్ టైంగా తింటాంగా మరి. నువ్వంటే ఫ్రూట్స్ అవి తినవు, మేము తింటాం ఫ్రూట్స్.
చాలా బాగుంది. చేప కూడా భలే టేస్ట్గా ఉంది.
ఓకే ఫ్రెండ్స్, మరి ఆయన అయితే తినే వరకు ఆస్వాదిస్తా తింటానే ఉంటారు. ఇక మన సబ్స్క్రైబర్స్ అడిగిన ప్రకారం కోడిగుడ్డు ఈ బొమ్మిడి చేపల కూర అయితే నేను చేశానండి. టేస్ట్ అయితే వేరే లెవెల్, అసలు చాలా బాగుంది టేస్ట్. మీరు కూడా ఎవరైనా ఈ చేపలు దొరికే వాళ్ళు ఖచ్చితంగా ఇలా కోడిగుడ్డు వేసి పులుసులో ట్రై చేయండి, అదిరిపోయింది అనమాట కాంబినేషను. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఇవాళకి ఇదైతే వీడియో అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Okay friends, bye.